Hi friends, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలండి. అందరికీ మహావిష్ణువు అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగ అంటే ఆ వైబ్రేషనే వేరు కదా. ఇంట్లో కూడా సందడి సందడిగా ఉంటుంది. ఇల్లు క్లీన్ చేసుకోవటం, దేవుడి గది క్లీన్ చేసుకోవడం, దేవుడి పటాలను మనకి నచ్చిన విధంగా అలంకరించుకోవటం, అదేవిధంగా గడపలకి పసుపు రాసుకోవటం, గుమ్మాల్లో మంచి మంచి ముగ్గులు వేసుకోవటం, ఇవన్నీ కూడా పండగలోని భాగమే కదా. నేను ఈ విధంగా దేవుడి పటాలకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో ఇలాంటి ఫ్రేమ్ అయితే రెండే ఉన్నాయి. ఇవి వచ్చేసి మేము కొత్తగా ఫ్యామిలీ పెట్టినప్పుడు తెచ్చుకున్నవి. మిగిలినవన్నీ ఫ్రేమ్ అయితే ఉండవు. వాటికి కూడా గంధము కుంకుమ పెట్టేశాను. ఆ తర్వాత ఇలా రక్షరేఖకు కూడా గంధము కుంకుమ పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీపాన్ని వెలిగించే కుందులకు, దానికి కింద పెట్టే ప్లేట్లకు కూడా గంధము కుంకుమ పెట్టేశాను. అక్షింతలు అయితే దాంట్లో కుంకుమ, పసుపు, అదేవిధంగా గంధము, ఆవు నెయ్యి వేసి అక్షింతలు రెడీ చేసుకున్నాను. ఇలా కలసం చెంబుని ఆల్రెడీ ముందుగానే తోమి పెట్టేసుకుని దానికి పసుపు రాసేసి గంధము కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత కలసంలోనికి పసుపు, కుంకుమ, గంధము, అదేవిధంగా చిల్లర డబ్బులు, అక్షింతలు వేసేసి కొద్దిగా నీళ్లు పోసేసి కలసం నిండా నీళ్లు పోసిన తర్వాత ఒక పువ్వునైతే వేసుకున్నాను. అది రోజ్ ఫ్లవర్ వేసాను. అదేవిధంగా దేవునికి నైవేద్యంగా కొట్టే కొబ్బరికాయ కూడా పసుపు రాసేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఇలా అలంకరించి దేవుని దగ్గర పెట్టిన తర్వాత నేను కొబ్బరికాయ కొడతాను అనమాట పూజ అయిన తర్వాత.
ఈ tholi ekadasi సందర్భంగా నేను పచ్చిబియ్య పిండితో కూడా ప్రమిదను చేయబోతున్నానండి. ఇలా పచ్చిబియ్య పిండిలో కొద్దిగా నీళ్లు పోసేసి ప్రమిదలాగా మనం షేప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈరోజు మనం మందార ఆకుపైన ఈ ప్రమిదను పెట్టి వెలిగిస్తే మంచిదని చెప్పేసి ఇలా ప్రమిదను చేసుకున్న తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని 5 ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకొని దీంట్లో వెలిగించుకోవాలి. ఆ ప్రమిదలోకి అయితే ఆవు నెయ్యిని వేసుకున్నాను. అలా ప్రమిదను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నైవేద్యంగా పచ్చి బియ్య పిండి బెల్లాన్ని కలిపి చలివిడైతే చేశాను. వడపప్పుని కూడా రెడీ చేసుకున్నాను. రెండు తమలపాకులు తీసుకొని గంధము కుంకుమ బొట్టు పెట్టేసి విడిగా లేని జంటగా ఉన్న అరటికాయలని పెట్టుకోవాలన్నమాట. దీంట్లోనే కొద్దిగా బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఈరోజు మనం మందార పువ్వులతో దేవునికి పూజ చేస్తే చాలా మంచిదని చెప్పి మందార పువ్వులను అయితే నేను దేవుడికి పెట్టాను. అదేవిధంగా మా ఇంట్లో రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఆ రోజ్ ఫ్లవర్స్ కూడా పెట్టేసి అక్షింతలు కూడా వేసేసి ఇలా మందార ఆకులను ఈరోజు దేవునికి పెడితే మంచిదని చెప్పేసి మందార ఆకులను కూడా పెట్టానండి. ఆ తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా దీపం వెలిగించే కుందులు, వాటిలో నూనె కూడా పోసేసి పెట్టుకున్నాను. ఆవు నెయ్యి వేసానండి. ఇలాగ దీపాన్ని అయితే వెలిగించేసుకున్న తర్వాత కొబ్బరికాయనైతే కొట్టేసుకున్నాను. ఆల్రెడీ మనం కొబ్బరికాయ కూడా గంధము కుంకుమ పెట్టాం కదా, దీన్ని ఈ కొబ్బరి నైవేద్యంగా పెట్టిన తర్వాత పేలాల పిండిని కూడా నైవేద్యంగా పెట్టాను. ఆల్రెడీ మనం నైవేద్యంగా చేసుకున్నాం కదా సెలవిడి, వాటిని కూడా పెట్టేసి హారతి అయితే ఇచ్చానండి. ఈ చిన్నపాటి పూజా విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.